హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే అమ్మ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నా అనమాట. ఇక్కడైతే అమ్మది పట్టు శారీ తీసుకున్నా. సో ఆ పట్టు శారీలో మొత్తం శారీ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి అంటే శారీ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చిందనమాట. సో ఆ బ్లౌజ్ పీసెస్ అయితే సపరేట్ చేసేసి శారీకి ఫాల్ కుట్టేసి పక్కన పెట్టేశాను. సో బ్లౌజ్ అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేయడానికి ముందైతే కట్ చేసి పెట్టేసుకున్నా. ఫస్ట్ టైం అనమాట. అసలు ఎప్పుడూ నార్మల్ క్లాత్ పైన ప్రాక్టీస్ చేయలేదు నేను. డైరెక్ట్ అన్ని శారీస్ పైన ఉన్న బ్లౌజ్ పీసెస్నే కట్ చేసి వాటినే ప్రాక్టీస్ చేసుకుంటూ కుట్టుకుంటూ ఉన్నాను అనమాట. అయితే ఇక్కడ అమ్మ బ్లౌజ్ వచ్చేసి కట్ చేసి పెట్టేసుకొని అండ్ జాయింటింగ్ అయితే మొత్తం చేసి పెట్టేసుకున్నా. ఇక్కడ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. నాకు అంత పర్ఫెక్ట్ ఏం రాదు స్టిచ్చింగ్, కానీ అక్క వాళ్ళు అంటారు నువ్వు నేర్చుకుంటే తొందర నేర్చుకుంటావురా, ప్రాక్టీస్ చేస్తేనే కదా నీకు తెలుస్తుంది, మెయిన్ క్లాత్ పైనే ట్రై చేయు, ఏం కాదు, నువ్వు కుడతావు కానీ భయపడుతున్నావు ఎక్కడ వేస్ట్ అయిపోద్ది బ్లౌజ్ పీస్ అని చెప్పేసి. అలా భయపడకుండా మంచిగా మైండ్ పెట్టుకొని కుడితే అన్నీ సెట్ అయిపోతాయి అని చెప్పేసి అన్నారు. ఈసారి అయితే నేను సొంతంగా మెజర్మెంట్ పెట్టి మరీ కట్ చేశాను అనమాట. ప్రతిసారి ఇంటి పక్కన ఉన్న అక్కడ అక్క అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక అక్కయ్య స్టిచ్చింగ్ చేస్తుంది. సో వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళతో వాళ్ళు చెప్పినట్టు కట్ చేసేదాన్ని. అలా కాకుండా ఈసారి నా మెజర్మెంట్తో ఓన్గా కట్ చేశాను అనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది. మమ్మీకి ఈసారి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చొద్ది అని అనుకున్నాను. మొత్తం అంతా స్టిచ్చింగ్ చేశాక ఒకసారి బ్లౌజ్కి అయితే ఓల్డ్ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి చూసుకున్నాం. అయితే నేను చేసిన పొరపాటు ఏమైంది అంటే స్టార్టింగ్ కట్ చేసినప్పుడు 2 ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అదేం చేసినా అంటే ఆపోజిట్లో పెట్టి కట్ చేయకుండా సింగిల్ సింగిల్గా కట్ చేసి పెట్టుకున్నా. సో అది అక్కడ మిస్ అయిపోయేసరికి మళ్ళీ వేరే క్లాత్ తీసుకొని అందులో నుంచి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ బ్లౌజ్ అయితే మొత్తం అటాచ్ చేసి కుట్టేసాను అనమాట. అయితే నేను చేసింది ఏమైందంటే లాస్ట్లో నేను నెక్ సైజ్ చూసుకోలేదు. చూసుకోకపోయేసరికి అది మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక ట్రై చేసి చూస్తే ఏమైందంటే అది షోల్డర్ జారిపోతుంది, రైట్ సైడ్ షోల్డర్. ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్లో టిప్ చూశాను. అది మనం గల్లపట్టి ఉంటుంది కదా, సో ఆ గల్లపట్టిని విప్పేసి మనం షోల్డర్ జాయింటింగ్ ఏదైతే చేసినామో ఆ జాయింట్ కుట్లు కూడా తీసేసి కొంచెం దానికంటే వేసిన దానికంటే ఒక పావు ఇంచు కిందికని వేసుకుంటే సెట్ అయిపోద్ది అని చెప్పేసి అని చూపించారు. సో నేను కూడా అమ్మ బ్లౌజ్ అలాగే చేసి సెట్ చేసి ఇచ్చాను. కానీ ఏమైందంటే కొంచెం కుచ్చి ఇక్కడ మనకి హ్యాండ్కి పఫ్ పెట్టినట్టుగా వచ్చిందనమాట. మరి నేను ఎక్కడ మిస్టేక్ చేశానా ఏంటనే పర్ఫెక్ట్గా అర్థం కాలేదు. సో తర్వాత మమ్మీని ఆయన ఇంటి పక్కన ఉన్న అక్కయ్యని అడగమని చెప్పేసి అన్నాను. నేను వెళ్ళలేకపోయా కాబట్టి మమ్మీని అడగమంటే అక్కయ్య చెప్పిందంట, సో ఎన్నైతే ఎక్కువ హైట్ ఎక్కువ తీసుకుంటుంది అందుకోసమే తన షోల్డర్ జారిపోతుంది, అది కొంచెం కిందికని తీసుకుంటే సెట్ అయిపోతుంది. అండ్ షోల్డర్ దగ్గర మనము క్రాస్లో కొంచెం కట్ చేసుకుంటే కనుక షోల్డర్స్ జారిపోవు అని చెప్పేసి అనిందంట. నాకైతే ఓవరాల్గా ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇట్లా వచ్చింది. నాలా మీరు కూడా ఇంట్లోనే కూర్చుండి బయట మిషన్ నేర్చుకోకుండా ఎవరైనా ఇంట్లో ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటే కనుక కమెంట్ చేయండి. Thank you, bye. ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.